Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వచ్చి స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది ఏంటంటే rava laddu అనమాట. మా హస్బెండ్కి ఎంతో ఇష్టం అన్నమాట. ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు rava laddu చేయొచ్చు కదా అని. నేను కానీ పిల్లలు కానీ ఎవరు తినరు, తన కోసమే కదా అన్నట్టుగా నేను ఇంకా చెయ్యట్లేదు అనమాట. ఇంకా ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా చేద్దాంలే అన్నట్టుగా ఈరోజు అయితే చేశానన్నమాట. తనైతే పడుకున్నారు. తను పడుకొని లేచేసరికి అయితే చేశాను. లేచిన తర్వాత తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పారు. అది కూడా క్లిప్ లాస్ట్లో యాడ్ చేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ వేసి దీన్ని కూడా ఏ నెయ్యిలో బాగా వేయించుకుందాం, ఎందుకంటే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఇది వేయించుకున్న తర్వాత ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని ఇట్లాగా కలుపుకుందాము. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. ఇది కొంచెం చల్లారాలండి. డైరెక్ట్గా ఇందులో కూడా పంచదార వేసుకుని చేయొచ్చు, లేకపోతే బెల్లం వేసుకొని అయినా చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు. సేమ్ అదే ప్యాన్లో ఇప్పుడు హాఫ్ కప్ పంచదార అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక పావు కప్పు వాటర్ కూడా పోస్తున్నాను. ఈ పంచదార బాగా కరిగేటట్టు తిప్పుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా తిప్పుకుంటున్నప్పుడు చూడండి కొంచెం పాకంలాగా అనిపిస్తుందిగా. ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకున్నాను. చూడండి పాకం లాగైతే ఏం అవసరం లేదు, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార పాకం ఏదైతే ఉందో అందులోని మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలన్నమాట, ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఉంటే చూడండి ఇట్లా సాఫ్ట్గా అవుతుంది. ఒకవేళ బాగా డ్రై అనిపిస్తే కనుక కా కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ డ్రై ఏం అవ్వలేదు, కొంచెం సాఫ్ట్గానే ఉంది. ఇవి ఆరిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని లడ్డూలాగా చేసుకుందాము. నాకైతే ఇక్కడ పెద్ద లడ్డూలాగా చేయడానికైతే రాలేదనమాట, అందుకని చిన్న చిన్నవి చేసుకున్నాను. మీరు ఇట్లా లడ్డు చేసేటప్పుడు కూడా ఒకవేళ లడ్డు చేయడానికి రాకపోతే పాలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. కాచి చల్లార్చిన పాలు చూడండి చిన్న చిన్న లడ్డూలు అయితే చేస్తున్నాను. ఇంకా ఎండు కొబ్బరి నెయ్యి అవి వేయటానికి స్మెల్ అయితే బాగా వస్తుందన్నమాట. నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఎక్కువ చేస్తూ ఉండేదన్నమాట. అప్పుడు ఎండు కొబ్బరి వేయించి ముక్కలు ముక్కలుగా అలానే వేసేది. కాకపోతే నాకు ఇష్టం ఉండేది కాదు rava laddu అనేది. శనగపప్పుతో చేసిన లడ్లు అయితే ఎక్కువ తింటూ ఉండేదన్నమాట. rava laddu అయితే తయారైపోయింది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే లేచారనమాట లంచ్ చేయడానికి. అప్పుడైతే తనకి ఇంకా ఇచ్చాను, టేస్ట్ ఎలా ఉందో చెప్పమని. తనకైతే చాలా బాగా నచ్చాయన్నమాట.
మా హస్బెండ్ అయితే ఎప్పుడు అవి చెయ్యి ఇవి చెయ్యి అని ఏం అడగరు అనమాట. ఏది చేస్తే అదే తింటారనమాట. ఫస్ట్ టైం ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఈ rava laddu మాత్రం చేయొచ్చు కదా, ఈజీనే కదా అని. నేనే ఇంకా చేద్దాంలే అన్నట్టుగా పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఈ రోజు అయితే చేశాను. తనకైతే బాగా నచ్చాయంటే టేస్ట్ బాగుందని చెప్పారు.